నాయక్, కొన్ని పేర్లు చెప్పు, పూర్య నాయక్, కొన్ని పేర్లు చెప్పు, వెంకట్ బంజారా, శ్రీనివాస్, మా తమ్ముడు లక్ష్మణ్ నాయక్, సంజీవ్ నాయక్, రాజు, గోపాల్, చంద్రశేఖర్, శ్రీను, ఆ శ్రీను ఇంకా మా అధ్యక్షుడు ప్రతాప్ నాయక్, మాజీ చైర్మన్ రెహమాన్ గారు, ఇమ్రాన్ గారు, ఇంకా చాలామంది ఈ వేదికలో ఉన్నటువంటి మా విద్యార్థి సోదరులకు అందరికీ, మా పెద్ద మనుషులందరికీ కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు మీరు చేపట్టినటువంటి దీక్ష న్యాయమైన దీక్ష, అది న్యాయమైన డిమాండ్. ఇది మీరు చూడండి, జనరల్గా మనకు ఆపద వచ్చినప్పుడు ఎవరి దగ్గరకు పోతాం? మన దగ్గరకు పోతాం. ముందే మనకు భాష సపరేట్ భాష, మనల్ని ఊరు ఊరు బయటకు అడవిలో వాడేసినట్టు ఉండే పరిస్థితి నుంచి ఈరోజు తెలంగాణ పదేళ్లలో మనం ఏడు వరకు వచ్చినా ఒకసారి చూసుకోండి. మా శ్రీనివాస్ రెడ్డి గారు గారు కిషన్ గారు, భాస్కర్ గారు ఉన్నారు. అందరూ సోషల్ మీడియాలో అద్భుతంగా భయపడకుండా నిస్వార్థంగా పోరాటం చేస్తుంటారు వీళ్ళంతా కూడా. పది సంవత్సరాల్లో ఊరి బయట తాగడానికి నీళ్ళు లేక బిందె మీద బిందె పెట్టుకుని తాండలలో పోతుంది. తాండలలో ఆడోళ్ళ బతుకంతా నీళ్ళ నీళ్ళు ఇవ్వడానికే. హన్వాడ మండలంలో ఒక సర్పంచ్, ఉప సర్పంచ్ వాళ్ళమ్మ నీళ్లు తెస్తూ చనిపోయింది సార్ అని చెప్పిండు. నీళ్లు తీసుకొస్తూ ఒడ్డు మీదకి వచ్చి పడి చనిపోయింది సార్, ఇప్పుడు మా ఇంటి మీద నీళ్ళు వస్తున్నాయి సార్ అన్నారు. అదొక్కటి చాలు ఇక మనకు. మళ్ళా సర్పంచ్ చుట్టూ కాగితాలు పట్టుకొని తిరుగుతుంది క్యాష్ సర్టిఫికేట్ కావాలంటే. మిమ్మల్నే గ్రామ పంచాయతీ చేసి, మిమ్మల్నే సర్పంచ్ చేసి, మీ పరిపాలన అమర తాండమే అమర రాజ్యని మీకు అప్పచెప్పి తాండ తాండకాడ నీళ్లు పెట్టి, సేవలాల్ గుళ్ళు కట్టి, గిరిజన భవన్ కట్టి, మొదటి క్యాబినెట్ లో చందులాల్ నాయక్ మంత్రి, రెండవ క్యాబినెట్ రెండవసారి సత్యవతి రాథోడ్. మీకు ఇవాళ ఇదే మహబూబ్నగర్లో డెబ్బై సంవత్సరాల నుంచి, రాటి కనకర్ గారు, డెబ్బై సంవత్సరాల నుంచి మీకు ఇక్కడ చిన్న స్థావరం లేదు అన్నా. గిరిజన భవన్ కావాలంటే ఈ రాష్ట్రంలో మొట్టమొదటి గిరిజన భవన్ మహబూబ్నగర్ కట్టినాం, ఫంక్షన్ హాల్ పెళ్లి చేయొచ్చు. గిరిజన భవన్ పక్కల ఒకరోజు ఈడ రోడ్డు మీద సేవలాల్ జయంతి సందర్భంగా పూజ చేసిండ్రు జిల్లా పరిషత్ కాడ. ఇంకొక రోజు అంబేద్కర్ భవన్ కాడ బయట చేసింది. చేస్తే అన్న ఆ రోజు అరే మనం సొంతం గుడి కట్టుకుందామని నేను ఆ రోజు అన్నా, వచ్చే సంవత్సరం గుడి కట్టుకుందామని చెప్పి గిరిజన భవన్ పక్కన రెండు వేల గజాలలో దాదాపు ఇరవై లక్షలు ఇచ్చిన ఇమ్మీడియట్ గా గుడి కట్టుకోవడానికి అక్కడ ఏర్పాటు చేసుకున్నాం.
మళ్ళీ మహిళలకు కష్టమవుతుందంటే ఊరు బయట ప్రపోజ్ చేస్తే సెంటర్లో ఐదు కోట్లతో మహిళా భవనం కట్టినాం, మహిళా హాస్టల్. తర్వాత కొంతమంది ఉద్యోగులు ఉన్నారు, ఆడపిల్లలు ఇల్లు కిరాయికి ఇస్తలేరంటే చదువుకొని జాబ్ చేసే పిల్లల గురించి వర్కింగ్ ఉమెన్ హాస్టల్ కట్టిన ఐదు కోట్లతో. ఇక్కడనే మహబూబ్నగర్లోని పద్నాలుగు కోట్లతో ఐదు సంవత్సరాల్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్, గిరిజన హాస్టల్ కట్టిన తర్వాత సరిపోతుంది కానీ మళ్ళీ ఇంకో రెండు ఫ్లోర్, ఐదు ఫ్లోర్లు సెంటర్ ప్లేస్ తగ్గినాయి స్టేడియం పక్కన. అమ్మాయిలు కష్టమైతే ఊరు బయట ఉంటే అమ్మాయిలను వేధిస్తారు, మన వాళ్ళని సెంటర్లో ఉండాలంట అని చెప్పేసి. ఇక అక్కడ మన మద్దూరు దగ్గర దేవుడు అంటే అక్కడ చేపించింది బ్రహ్మాండమైనటువంటి. ఇట్లా గ్రామ పంచాయతీ అసలు ఏం తక్కువ చేసిందని చెప్పండి. ఏదైనా వ్యవసాయం చేసుకోవడానికి ఫ్రీ కరెంటు, నీళ్లు ఫ్రీ, ప్లస్ మన అమ్మ ప్రతి తాండలో వంద ఇల్లుంటే తొంభై మందికి పెన్షన్, రెండు వందల పెన్షన్, రెండు వేల రూపాయలు పెన్షన్. మంచిగా మీకు సంబంధించినటువంటి అన్ని డబ్బులు వేస్తుంది, అన్ని రకాలుగా సదుపాయాలు ఏర్పాటు చేస్తుంది. ఏదైనా ఒకటి కాలేదు అనేది ఏమేది అంశం, మీకు అడిగినవన్నీ చేసినాం. మరి అడిగినవన్నీ చేసిన తర్వాత కూడా ఏమైపోయిందంటే మోసం జరిగిపోయింది. ఈరోజు అడుగుతా ఉన్నాం, సరే వాళ్ళకి గవర్నమెంట్ కంటిన్యూ వరకు ఉండదు కదా డాక్టర్ చెన్నై గారు, గవర్నమెంట్ ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ వచ్చిన గవర్నమెంట్ చేయాలి డిమాండ్. ఈ నాలుగు సంవత్సరాలు మీరు అందరూ ఓట్లు వేయించుకున్నారు, అన్నీ చేస్తామని. ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు సాధించుకోవాలి ఖచ్చితంగా కూడా. పది సంవత్సరాలు మేము ఇన్ని చేసినాము, మిమ్మల్ని మీరు నమ్మి వాళ్ళని నమ్మి మీరు చేసింది. ఆ హామీలు ఖచ్చితంగా ఏవైతే చెప్పినారో అవి ఖచ్చితంగా వెంటాడి వెంటాడి అవన్నీ చేయించుకోవాలి. మనకు చెప్పినటువన్నీ కూడా వంద శాతం వదిలిపెట్టదు. ఎందుకంటే నాలుగేళ్ళు ఉట్టి ఉంటే కాదు, నాలుగేళ్లలో మనం సాధించుకోవాల్సి వస్తూ ఉంటుంది. ఉట్టి భయపడితే తెలంగాణ వచ్చేదా? కాలేదు. అట్లా మన గిరిజనులు అసలు భయపడం, నీతి నిజాయితీ గలలో. కాకపోతే ఎక్కడో చిన్న తప్పిపోయింది, అక్కడ పొరపాటు జరిగిపోయింది. ఇవాళ తాండాలలో ఏం పరిస్థితి ఉంది? కరెంటు సరిగా లేదు, రైతు బంధువే, రైతు బీమావే. పేదలకు భూములు ఇవ్వడానికి కొలిస్తే ఈ భూములు గుంజుకుంటారని ప్రచారం చేసి ఉట్టినే. తాండాలలో వస్తే బ్రహ్మాండంగా రోడ్లు, నీళ్లు అద్భుతంగా తాండాలలో పండుగకు వచ్చిపోయేటోళ్ళు, కానీ వచ్చి రెండు రోజులు ఎక్కువ రోజులు ఉండిపోయే పరిస్థితికి వచ్చింది. హైదరాబాద్లో ఇల్లున్నా, మహబూబ్నగర్లో ఇల్లున్నా, తాండాలో కూడా మళ్ళీ ఇల్లు కట్టుకొని బ్రహ్మాండంగా ఉందాం రా అనేటువంటి స్థాయి తీసుకొచ్చి అద్భుతంగా మిమ్మల్ని తీర్చిదిద్దితే మళ్ళీ పోయి పోయి పోయిన వాటి పడి ఇవాళ మళ్ళీ తను నడిస్తే పరిస్థితి. ఏమి డిమాండ్ అంటే మాకు మంత్రిత్వ శాఖ కావాలి, పెంచలేకుంటే. ఏం డిమాండ్ అంటే మళ్ళా మనం మనం చేసిన ఇస్తలేదని డిమాండ్ అయిపోతుంది.
రిజర్వేషన్ కూడా ఇచ్చినాం, ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఇలా మనం ఈ నాలుగేళ్లలో ఎక్కడ పోతామో చెప్పండి. ఒక్క నోటిఫికేషన్ వేసిందా చెప్పండి? మేము నోటిఫికేషన్ వేసి మా ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చిర్రు. ఒక్క నోటిఫికేషన్ జరిగిందా? జరగంది ఎట్లా ఇచ్చిర్రు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తారే? గ్రూప్ వన్ గ్రూప్ టూ రెండు జరిగేస్తుంది అంతే. అవన్నీ అవి ఐదు వందల ఉద్యోగాలు, అవి ఒక రెండు వేలు కావచ్చు మొత్తం మొత్తం మీద. మేము లక్ష ముప్పై వేల ఉద్యోగాలు ఇస్తే కనపడలే. మొన్న యాభై వేల ఉద్యోగాలు మేము రిక్రూట్మెంట్ చేసి ఎలక్షన్ కోడ్ ఉన్నందుకు ఆగిపోయింది. ఎలక్షన్ తర్వాత పత్రాలు ఇచ్చారు, వాళ్ళంతే కాగితాలు ఇచ్చారు. ఎగ్జామ్లు మేము పెట్టినాము, ఇంటర్వ్యూలు మేము చేసినాము. ఎగ్జామ్ తర్వాత ఎలక్షన్ తర్వాత వాళ్ళు పత్రాలు ఇచ్చి యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాము చెప్పండి. కనుక ఎలా ఎలక్షన్లు ఇచ్చిన హామీలను వెంటాడాల్సిందే, ఎలక్షన్ ఇచ్చిన హామీలను అడగాల్సిందే, ఎలక్షన్ ఇచ్చిన హామీలను నెరవేర్చుకోవాల్సిందే. లేకపోతే తెలంగాణ మళ్ళీ పదిహేను వేలు వెనక్కి వెళ్ళిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఇలా లగచర్లలో ఐదారు తాండాలు ఉన్నాయి. తాండాలలో వ్యవసాయం జరుగుతుంది. గువ్వలు గుడ్లు పెడతాయి, వేస్ట్ భూమి అని అన్నారు, తప్పది. నేను పోయినా చాలాసార్లు, ఎందుకంటే వాళ్ళ జమానాలు ఉండే. నీళ్ళు ఇచ్చినాము, కరెంట్ ఇచ్చినాము, బోర్లు ఇచ్చినాము, సబ్సిడీ ఇచ్చినాము, వంద శాతం సబ్సిడీ కూడా ఇచ్చినాము. బోర్లు బ్రహ్మాండంగా పంటలు పండుతున్నాయి. ఇలా ధర ముప్పై నలభై లక్షలు పోయింది. వాళ్ళు ఐదు లక్షలు ఇస్తాం, ఆరు లక్షలు ఇస్తామంటే కొట్టిండ్రు. ఇప్పుడు వచ్చేటప్పుడు కూడా ఒక ఆమె సురేష్ నాయక్, ఇంకా ఒక నాయకు జైలు ఉన్నాడు. వాళ్ళ భార్య వచ్చి అడుక్కుంటూ నేడుస్తుంది, సార్ ఒక బెయిల్ వచ్చింది, ఇంకో దానిలో వేసింది సార్ అని, ఇంకో దానిలో ఇంకో దానిలో తీసుకుపోయింది. వెయ్యని పాటు ఎన్ని సంవత్సరాలు ఇస్తారు ఏని జైలు ఎంతమంది చంపుతారు చంపని, ఎంతమంది నిర్బంధిస్తారు నిర్బంధించని. మన యువకులు పిల్లలు ఉన్నారు, కత్తుల్లాగా ఉన్నారు, వాళ్ళు కసి పెట్టుకుంటారు. ఏ ప్రభుత్వం పదేళ్లలో మాకేం జరిగింది, డెబ్బై సంవత్సరాల్లో మాకేం జరిగింది, ఇలా పదేళ్ళలో ఏం జరిగింది, ఈ సంవత్సరంలో మనం ఏం కోల్పోయినాం, ఎవరిని కోల్పోయినాం, ఏమైంది మనకు? ఓ తాండలో చూస్తే అయితే పలకరించేటోడు లేడు. ఇంత బ్రహ్మాండమైన హాస్పిటల్ కట్టినాం, అది ఎప్పటికి ఇస్తారు? ఇక మొత్తం స్లాబ్ వేసి ఇచ్చిపోతే కలర్ లేనికి సంవత్సరం అయింది. హాస్పిటల్ కట్టి ఆరు ఫ్లోర్లు వేసి ప్లాస్టింగ్ చేసి ఇచ్చిపోయినా కలర్ లేనికే సంవత్సరం అయింది. మనం కట్టింది నారాయణ చేస్తున్నారు. ఇలా ఎక్కడికో వెళ్ళిపోయిన మహబూబ్నగర్ను తీసుకువచ్చి గుంతలు పడేసింది. ఇదే ఇంజనీరింగ్ ఆఫీస్లో దీనికి నాలుగు సైడ్ల రోడ్డు ఉంటుంది. ముప్పై ఫ్లోర్ల IT tower two కట్టాలని ప్లాన్ చేసినాం. దీనిని ఇందులో పోయింది, ఎక్కడో పోయింది. మన్నెంకొండ రోప్వే వంద కోట్ల నూట యాభై కోట్లతో రోప్వే అది ఎక్కడో వెళ్ళిపోయింది. ఎక్కడొక్కడనే ఇలా మనం వేసిన చిందార్పల్లి చేసి ఆ రోడ్డు బైపాస్ రోడ్డు పని అవుతుంది. మనం శాంక్షన్ అయినట్టే అవుతున్నాయి కొన్ని, కొన్ని ఏమో క్యాన్సిల్ చేసింది పేరు వస్తుందని. కొందరు బ్యానర్లు చేస్తున్నారు, కొందరు శిలాపలకలు కొడుతున్నారు అక్కడక్కడ. శిలాపలకలు కొడితే శ్రీనివాస్ కూడా మర్చిపోతారా?
తర్వాత బ్యానర్ చూస్తే బ్యానర్ కనపడకపోతే మర్చిపోతారా? పోతారా? నాలుగు వేల ఇల్లు కట్టిన ఇలా డ్యూటీపల్లి డబుల్ బెడ్రూమ్లో హైదరాబాద్కి వచ్చారు. సార్ ఒక గుడి ఉంది, గుడికి రావాలి సార్ అన్నారు. లే గుడి వస్తలే అని చెప్పండి. లేదు సార్ ఒక్క గుడి కాదు సార్, పదకొండు వందల గుళ్ళు సార్ అక్కడ. ఏంటంటే ఒక్కొక్క ఇంటికో గుడి సార్, మాకు పదకొండు వందల ఇల్లు ఇచ్చారు మాకు అని అన్నారు. అరే అదొక్కటే కాదు కదా, నాలుగు వేల ఇల్లు ఇచ్చినా కదా, నాలుగు వేల మందికి నాలుగు వేలు ఇల్లు కట్టి ఇచ్చినా కదా, లాస్ట్ కొన్ని మిగిలిపోయినాయి, తాళం చేతులు ఇవ్వాలంతే. ఆ తాళం చేతులు వేయడానికి కూడా వన్ ఇయర్ అయింది. నేను కూడా అక్కడ ఇంకా నాన్స్తా ఉన్నా చెప్తున్నా. ఇక ఎన్ని రోజులు, సంవత్సరం అయిపోయింది. ఖచ్చితంగా ఎలక్షన్ కొత్త లేదు మనకు. ఎలక్షన్లు ఇచ్చిన హామీలు నాలుగు వేల పెన్షన్ చేస్తామన్నారు, ఖచ్చితంగా ఇవ్వమని అడగాల. ప్రతి మహిళకు రెండున్నర వేలు పెన్షన్ ఇస్తామన్నారు, ఖచ్చితంగా ఇవ్వమని అడగాల. బడుగు బలహీన వర్గాల వాళ్ళకి ఏమేమి ఇస్తామన్నారో అన్నీ అడగాల. మన లంబాడీలకు ఏమని ఇస్తారో మేనిఫెస్టో చూడాలి, అడగాల. దళితులకు ఏమి ఇస్తారో అడగాల, మైనార్టీలకు ఏమి ఇస్తారో అడగాల. ఎలక్షన్లో ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి మనం చేస్తున్నటువంటి న్యాయ పోరాటానికి ఖచ్చితంగా ఎక్కడ అధికారులు కనిపించినా, ఎక్కడ ప్రజాప్రతినిధులు కనిపించినా వాళ్ళకు పోయి రిప్రజెంటేషన్ ఇవ్వండి. కొట్లాడాల్సిన అవసరం లేదు, దౌర్జన్యం చేయాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. అందరు కలిసి పోయి సార్ ఎప్పుడు ఇస్తారు సార్ అడగాలి, ఎప్పుడు చేస్తారో అడగాలి. వాడే హీరో, అడిగినోడే హీరో, అడిగి సాధించుకున్నోడే హీరో. ఇవాళ మన గిరిజన వస్తుండే ఇప్పుడు ఏమైనా వచ్చినాయా మరి? ఉన్నాయి ఊసిపోయాయి కదండి. ఎక్కడోళ్ళు అక్కడ మన చిల్లెంపలేం అయిపోయాయి. మళ్ళీ అది దిగిపోయా, పెద్ద పాము మింగితే కిందికి వస్తుంది చూడు, నిచ్చెన మెట్లు ఆ కథలాగా అయిపోయింది ఇప్పుడు అంతా. ఎక్కడ చూసినా అదే పరిస్థితి ఉంది. కనుక ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని మనం అడగాలి, అడిగి సాధించుకోవాలి. మైనార్టీలకు కానీ, దళితులకు కానీ, ఎస్సీలకు కానీ, రైతులకు కానీ ఇచ్చే హామీలు నెరవేర్చుకొని చేయాల్సిందే వంద శాతం. ఈ మహబూబ్ నగర్ను అత్యంత అద్భుతంగా వంద శాతం తీర్చిదిద్దుతాం. ఎవరు అడ్డొచ్చినా ఆపలేరు. తాత్కాలికంగా మోసపోయి జరిగిన తేరుకున్నారు ప్రజలు. ధైర్యంగా నిలబడండి. ధైర్యంగా నిలబడితేనే మనకు ఆయంత వస్తుంది, లేకపోతే మళ్ళీ దగా పడిపోతాం. ఏ ఆ పార్టీలో ఉన్న నాయకులు చెప్పండి, మీరు సార్ నెరవేర్చండి చెప్పండి, మీరు నెరవేర్చండి, మీ ఎమ్మడే ఉంటాం బాయ్, మీరు ఇచ్చిన హామీ నెరవేర్చండి చెప్పండి. వాళ్ళు కూడా అడగాల, కనీసం ఒక శాఖ మంత్రిత్వ శాఖ ఉండాలి. ఎంత పెద్ద జాతి మనది గిరిజనులు, ఎంత పెద్దది లంబాడి జాతి అంటే. ఊరు లంబాడోళ్ళు లేనటువంటి ఊరుంది ఎక్కడైనా? జిల్లా ఉందా? నియోజకవర్గం ఉందా? మండలం ఉందా? ఇంత పెద్ద జాతి ఓట్లు వేసుకొని ఒక మంత్రిత్వ శాఖ అయ్యలేదంటే ఎంత అన్యాయం చెప్పండి. ఇంతమంది ఉండి మనం ఒక మైనార్టీ శాఖ మంత్రి లేడు, తొమ్మిది పది శా పది పోర్ట్ఫోలియో వేయాలి బీసీలకు, పది మంత్రిత్వ శాఖ చేయాలి, పది ఒకరిద్దరు ఇచ్చిర్రు అంతే, మళ్ళీ వన్ వీక్ మూడుకి ఇస్తా అంటారు. పది మంది బీసీలకు ఇవ్వాలి, ఎస్సీలకు ఇవ్వాలి, మాదిగలకు ఇవ్వాలి, లంబాడీలకు ఇవ్వాలి, మైనార్టీలకు ఇవ్వాలి, అందరికి ఇవ్వాలి. ఒకవేళ ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోయినా మంత్రి శాఖ మంత్రిత్వ శాఖలను ఇవ్వాలి కదా, అవి కూడా ఇవ్వకపోతే ఏమైతే చెప్పండి. కనుక బానిసత్వం వీడి మనల్ని ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో మీరందరూ ముందుకు రావాలని చెప్పి మీరందరూ కూడా పోరాటం చేయాల్సిన అవసరం ఉంది గ్యారంటీగా. మరి వాడు రేపటి నుంచి అన్నీ జరుగుతాయి కదా, ఎక్కడోళ్ళు అక్కడ మీరు పోయి వాడు సభలు అవుతున్నాయి కదా, మీరు పోయి అడగండి, ఖచ్చితంగా అడగండి, సార్ మాకు ఇచ్చిన హామీలు ఎప్పుడు చేస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఏయ్ బాబు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడైతే అని చెప్పి ఖచ్చితంగా మీరు అడిగి ఆ హామీలు నెరవేర్చడంలో మీ పాత్ర పోషించాలని చెప్పని ఖచ్చితంగా మనం అందరం మహబూబ్నగర్ను కాపాడుకుందాం, తెలంగాణను కాపాడుకుందాం. ఈ ప్రభుత్వం అన్ని హామీలు చేస్తుందంటే మనకన్నా సంతోషపడ్డోళ్ళు ఎవరు లేరు. మనం కూడా చేయందాం, అన్ని హామీలు నెరవేరుస్తాం. మనకు కావాల్సింది ఏమిటి? మనం రాజకీయం గురించి రాలే, తెలంగాణ గురించి వచ్చినాం, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి వచ్చినాం, మహబూబ్నగర్ గురించి వచ్చినాం, మహబూబ్నగర్ అభివృద్ధి గురించి వచ్చినాం. మహబూబ్నగర్ అభివృద్ధి అవుతుంది, వాళ్ళు ఇచ్చిన హామీ నెరవేరుస్తున్నారు ప్రభుత్వం అంటే అంతకన్నా మించిన సంతోషం వేరే మనకి ఏం లేదు. ఇలా రాజకీయాలు లేదు, వేరే దాని అంశం కూడా లేదు ఇక్కడ. నేను ఉద్యమంలో కూడా గిరిజనులను చాలా ముందుని ముందుకేసుకొచ్చిన నా వీడియోలు చూడండి. గిరిజన సభ ఖచ్చితంగా పోయేది, విద్యార్థి సభ పోయేది ఖచ్చితంగా కూడా. చిన్నప్పటి నుంచి కూడా మా వ్యవసాయం మొత్తం కూడా గిరిజనులే వాళ్ళు వేసేది. సోమలా భీమా దోస్తులు ఇద్దరు. అప్పటి నుంచి మాకు మీకు ఉన్నటువంటి సంబంధం ఎప్పటికి కూడా ఉంది. మా ఇంట్లో ఖచ్చితంగా మా ఇంట్లో ఒక మాదిగా ఉంటారు, ఒక లంబాడి ఉంటాడు, అన్ని వర్గాల వాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటలు ఉంటారు మా ఇంట్లో. మాకు అన్నం పెట్టినా చేసినా వాళ్ళే. కనుక మీ కష్టాలు మీ బాధలు తెలిసిన వ్యక్తిగా మరి పది సంవత్సరాలు కాపాడుకున్నా. అందుకే రాష్ట్రంలో మొట్టమొదటి గిరిజన భవన్, మొట్టమొదటి సేవలాల్ దేవ్ టెంపుల్, ప్లస్ మొట్టమొదటి మహిళా రెసిడెన్షియల్ స్కూల్, హాస్టల్, ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ఎక్కడ హైదరాబాద్లో కూడా ఉండదు. ఉద్యోగం చేసే ఆడపిల్లలకు ఒక హాస్టల్ ఉండదు. బ్రహ్మాండంగా నాలుగు ఫ్లోర్లు కట్టి, మూడు ఫ్లోర్లు కట్టి, ఆరేడు నాలుగైదు కోట్లతో కట్టి అమ్మాయిలకు ఉచితంగా రూమ్లు కట్టి రూమ్లలో వంట చేసుకొని తినాలి. అటువంటి హాస్టల్ కూడా తెచ్చి ఇచ్చినాం. కనుక వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్. కనుక మీరందరూ రాబోయే రోజుల్లో రేపటి నుంచి గ్రామ సభలలో మీరందరూ పాల్గొని మరి మీకు ఇచ్చిన హామీల మీద అడగాలి. అందరూ కూడా ఎక్కడ ఎక్కడ వాళ్ళు అక్కడ ఏ వర్గం వాళ్ళు ఆ వర్గాలు అడిగి సాధించుకోవాలని చెప్పని మీ అందరూ కూడా తెలియజేస్తూ, మరి తమ్ముడు చేసేటువంటి దీక్ష ఇది ఆరంభం మాత్రమే. ఇది కాన్స్టిట్యున్సీల వారిగా ఊర్ల వారిగా తయారై ప్రజలను చైతన్యం చేస్తూ, అరే మోసం చేస్తే ఊరుకోర్రా అనేటువంటి భవిష్యత్తులో ఎవరు కూడా మళ్ళీ మీకు మోసం చేయకుండా దీని అవకాశంగా మలుచుకొని మీరు ముందుకు పోవాలని చెప్పని మీ అందరిని కోరుకుంటూ, సేవలాల్ మహారాజ్ కి, సేవలాల్ మహారాజ్ కి.